నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజకీయ, ఆర్థిక రంగాలలో మరియు మహిళలపై వేధింపులను అరికట్టాలని బహుజన లెఫ్ట్ మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ సబ్బానీ లత అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని కామారెడ్డి జిల్లా కేంద్రంలో బిఎల్టీయు ఆఫీసులో నిర్వహించిన మహిళా సదస్సులో కార్యక్రమంలో ఆమె పాల్గొని పాల్గొనడం జరిగింది.
ఈరోజు కామారెడ్డి జిల్లాలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరి మార్చి ఎయిత్ మహిళల హక్కుల దినోత్సవాన్ని మరి ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీజేపీ గత పది సంవత్సరాల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల పైన విపరీతమైనటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు మరి పెరిగిపోతూ ఉన్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక వ్యతిరేకత మూలంగానే ఈరోజు మహిళల పైన ఇటువంటి మరి సమస్యలు పెరిగిపోతున్నప్పటికీ పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఒకక్కడ మహిళలకు హక్కులు ఉన్నప్పటికీ హక్కులను కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఏదైతే మరి మహిళలకు మార్చి ఐదు నాడు మహిళలు హక్కులు సాధించుకున్నటువంటి ఘనత మహిళలకు, భారతదేశం యావత్తు మహిళలకు మరి దక్కినప్పటికీ కూడా ఏ రా ఏ ఉన్నటువంటి ప్రభుత్వ పాలకులు వచ్చినప్పటికీ మహిళలను చిన్నచూపు చూస్తూ, వివక్షత గురి చేస్తూ హింస మరి పెరిగిపో.